అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ప్రధాన ఆర్థిక సమస్యలు, వాటి యొక్క బకాయిల చెల్లింపులు ఈ దసరా పండుగకి జరిగేనా? సో ఈ వీడియోలో ఈ ప్రధాన ఆర్థిక సమస్యలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు రెండు సంవత్సరాలుగా గ్రాట్యుటీ, ఎర్నడ్ లీవ్స్ లేవు. సో ఇదొక ప్రధాన సమస్య. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామన్న హామీని నెరవేర్చలేదు. పదివేల నుంచి పన్నెండు వేల రూపాయల జీతానికి పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంబంధించి సంక్షేమ పథకాలు కట్ చేయడం దారుణం. వారికి సంక్షేమ పథకాలను పునరుద్ధరిస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని టీడీపీ విస్మరించింది అని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు. ఇక సచివాలయ ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్లు లేవు, ప్రమోషన్స్ కల్పించలేదు. ఉద్యోగుల జీతాల నుంచి డబ్బులు కట్ చేసినప్పటికీ ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈహెచ్ఎస్ కింద వైద్యం చేయడం లేదు. సో దీంతో లక్షలు ఖర్చు చేసుకుని ఉద్యోగులు వైద్యం పొందాల్సి వస్తుంది. ఇక రిటైర్డ్ పెన్షన్దారులకు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు చెల్లించాల్సి ఉండగా వాటిని కూడా ఇవ్వకుండా ప్రభుత్వం ఏడిపిస్తుంది అని చెప్పేసి ఉద్యోగులు తీవ్ర నిరాశతో ఉన్నారు.